ప్రేమ అంటే పిచ్చుండాలి కానీ తల్లిదండ్రులకి దూరమయ్యేంత పిచ్చి ఉండకూడదు. ఒక్క రాంగ్ డెసిషన్ వలన మీ Parents జీవితానికి అర్థమే లేకుండా పోతుంది. ఒకసారి ఆలోచించండి అని ఒక ఫ్రెండ్ తన ఫ్రెండ్ ఎలా దూరమైందో మెయిల్ చేశారు. మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇక్కడ నేను దూరమైంది అన్న వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మన వీడియో చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు ఒక మోటివేషన్, రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ లాగా ఉండాలని కొన్ని డిస్టర్బింగ్ వర్డ్స్ అయితే యూజ్ చేయట్లేదు. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా నేమ్ శిరీష, నా ఫ్రెండ్ నేమ్ మేఘన. ఇద్దరం కూడా ఒక ప్రైవేట్ బ్యాంక్లో వర్క్ చేస్తూ ఉంటాము. తనకి ఈ జాబ్లో జాయిన్ అవ్వక ముందు నుంచే లవర్ ఉన్నాడంట. ఆ విషయం మాకు ఎవ్వరికీ తెలీదు. ఎప్పుడు హ్యాపీగా ఉండే నా ఫ్రెండ్ ఒకరోజు బాగా డల్ అయిపోయింది. చూసాం చూసాం అలా టూ డేస్ చూసాం, బట్ తను మాత్రం అలానే ఉంది. ఇంకా ఫ్రెండే కదా, అలా ఎలా వదిలేస్తామని ఏమైంది అని అడిగాను. అడిగిన వెంటనే ఏడుస్తూ, నేను ఇలా ఒకరిని లవ్ చేస్తున్నాను, తనకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో చెక్ చేయించుకుంటే ఈ డిసీజ్ వచ్చింది, ఎక్కువ రోజు ఉండలేడని చెప్పారు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనింది.